నమస్కారం. ఈరోజు ముఖ్యాంశాలతో మీ ముందుకొస్తున్న PSR Apple TV channel, నేను మీ ప్రసాద్ అలవరాజు.
రోడ్ల అభివృద్ధిలో తెలంగాణ రోల్ మోడల్గా ఉండే విధంగా చేస్తున్నామని రోడ్లు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి తెలిపారు. హ్యామ్ పద్ధతిలో రోడ్లను మూడున్నరేళ్లలో నిర్మాణం పూర్తి చేస్తామని, రోడ్ల నిర్మాణంతో రాష్ట్ర రూపురేఖలు మారిపోనున్నాయని మంత్రి తెలిపారు. సచివాలయంలో రోడ్లు భవనాల శాఖ అధికారులతో మంత్రి సుదీర్ఘంగా సమీక్ష నిర్వహించారు. ఆగస్టు చివరికల్లా హ్యామ్ రోడ్లకు టెండర్లు పిలిపిస్తామని కోమటిరెడ్డి తెలిపారు.
ప్రియారిటీ వైజ్ తీసుకొని ట్రాఫిక్ చూసుకుంటూ HAM model, hybrid annuity model కింద చేయాలని మీకు తెలుసు. లాస్ట్ క్యాబినెట్ మీటింగ్లో దాన్ని అప్రూవ్ చేయడం జరిగింది. ఈరోజు మా మీటింగ్లో ఆ రోడ్స్ని ఫైనలైజ్ చేసుకుంటూ వెంటనే టెండర్లు పిలిచే కార్యక్రమాన్ని చేసుకుంటూ మిగిలిపోయిన డిపిఆర్, డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కానివ్వండి, ఆ రోడ్డుకు సంబంధించిన ఎక్కడెక్కడ ఏమేమి ఉండాలని చెప్పి మా ఇంజనీర్స్, కన్సల్టెన్సీ వాళ్ళంతా కలిసి మరొకసారి ఇన్స్పెక్షన్ చేసుకుంటూ సీఎం గారితో మరొకసారి రేపు చర్చించి, ఈరోజు సాయంత్రం రేపు చర్చించి ఈ మంత్ ఎండింగ్కే కనీసం ఒక ప పన్నెండు నుంచి పదిహేను ప్యాకేజీల వరకు పిలిచి ఆగస్ట్ ఎండింగ్ వరకు అగ్రిమెంట్ పూర్తి చేసి సెప్టెంబర్ మొదటి వారంలో వర్క్ స్టార్ట్ చేసే విధంగా చేయాలనేదే మా ప్లాన్ ఇప్పటికే. ఎందుకంటే హ్యామ్ అనేది నేషనల్ హైవే ముందుగా ప్రవేశపెట్టింది. దాదాపు ఎనిమిది రాష్ట్రాలలో ఈ మోడల్ కింద రోడ్లు నిర్మాణం నిర్మాణం చేస్తున్నారు. దాంతోపాటు two thousand twenty three December seventh తర్వాత మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత, నేను ఆర్అండ్బి మినిస్టర్ అయిన తర్వాత దాదాపు ఆరు వేల ఐదు వందల కోట్లతోని రూరల్ రోడ్స్ టెండర్లు పిలిచి రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయల పైన పనులు కూడా మొదలైనాయి. కొన్ని ఇప్పుడిప్పుడే గ్రౌండ్ అవుతున్నాయి. కొన్ని రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా ఇప్పుడిప్పుడే కొద్దిగా పేమెంట్లు కూడా చేస్తూ ఆ మిగిలిన నాలుగు వేల ఐదు వందల రూ- నాలుగు వేల కోట్ల రూపాయల విలువైన రోడ్లను కూడా స్టార్ట్ చేసే విధంగా ఈరోజు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా మొన్న చర్చించినప్పుడు పేమెంట్స్ కూడా గతంలో ఉన్న పాత బకాయిలు కానివ్వండి, పోయిన గవర్నమెంట్ బ్రిడ్జెస్ వరకే నిర్మించి అప్రోచ్ లేక నలభై రెండు బ్రిడ్జిలు చూస్తేనే బాధ అనిపించింది. కొన్ని పత్రికల్లో మన ఫోటోలు వచ్చినాయి. వర్షాకాలం వచ్చింది, ఆ ఊరికి ఈ ఊరికి లింక్ కావాలని పదిహేను వందల కోట్లు ఖర్చు పెట్టి బ్రిడ్జి కట్టించి అప్రోచ్ లేకుండా వదిలిపెట్టింది. దాని మీద కూడా మళ్ళా మూడు వందల ఎనభై కోట్లని అప్రాక్సిమేట్లు ఉంటాయి. మళ్ళా మా సిఈ గారికి చెప్పడం జరిగింది. దాన్ని కూడా అప్రోచ్ రోడ్లు కూడా వెంటనే చేసే విధంగా చర్యలు తీసుకుంటామని, ఆ అప్రోచ్ రోడ్ చేసి ఆ బ్రిడ్జ్ కూడా పూర్తి చేయాలనడానికి మళ్ళా సిఈ గారికి ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
మీరు డయాబెటిక్ అయి ఉంటే ఒక్క fasting blood sugar, post prandial blood షుగర్తో సరిపెట్టుకోకండి. మీకు కావాల్సింది సంపూర్ణ డయాబెటిక్ ప్యాకేజ్. అందుకే యాపిల్ డయాగ్నోస్టిక్ సెంటర్ వారు అందిస్తున్న యాపిల్ డయా కేర్ కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలతో అన్ని రకములైనటువంటి డయాబెటిక్ పరీక్షలు నిర్వహించబడును. ధర తక్కువ, ఫలితం ఎక్కువ. సంప్రదించండి: eight double zero double eight zero four zero one four, nine double zero double zero nine seven nine eight zero.